Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని యొక్క ఆత్మీయ ఆహారము ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలోని మొదటి భాగము. ఆహా, మా ఆశ తీరెను అని మనసులో వారు అనుకొనకపోదురుగాక. తన పగవారు తన్ను బట్టి హేళనకరంగా మాట్లాడుకొనకూడదు అని ఎవరైనా ఆశపడతారు. నవ్వుల పాలు అవ్వాలని ఎవరనుకుంటారు? ఆహా, మా ఆశ తీరెను అని మనసులో అనుకునుట, ఆశ కలిగియుండుట. ఇది ఎట్టి ఆశ అంటే దేవుని సేవకుడైన దావీదు నాశనము కొరకు ఆశపడుట. ఈ విధముగా ఆశపడి ఆశ తీరాలని మనసులో ఎదురు చూపులతో పడిగాపులు కాచేవారు ఉంటారా అని మనం ప్రశ్నించుకుంటే, ఎందుకుండమండి, మేము ఉన్నాము అని అందరికీ కనబడే విధంగా ఈ కీర్తన ముప్పై ఐదో అధ్యాయంలోని దావీదు యొక్క స్నేహితులు అనబడిన శత్రువులు, దావీదుకి మిత్రులైనటువంటి శత్రువులు వీరే. వీరు అహర్నిశలు కళ్ళు కాయలు కాచే విధంగా తమ హృదయములోనూ మనసులోనూ దావీదు పతనం గురించి ఆశతో కనిపెట్టుకొని ఉన్నారు. ఇట్టి ఆశ కలిగి ఎదురు చూసువారు లోక సంబంధులు. ఈ లోక సంబంధులు దేవుని నీతికి న్యాయమునకు మాత్రమే కాక దేవుని సేవకులే వ్యతిరేకులు. వ్యతిరేకమైనటువంటి మనసు గలవారై దేవుని బిడ్డలను మరియు దేవుని దాసులకు హాని కొరకు కనిపెట్టుకొని ఆశపడితూ తమ మనసులో వేచియుంటారు. నలభై రెండో కీర్తనలో కోరాహు కుమారులు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని దేవుని ప్రజలు దేవుని సన్నిధి కొరకు, దేవుని వాక్యం కొరకు ఆశపడుతూ ఉంటారు. అవి పొందుకొన్నప్పుడు వారు అంటారు, ఆహా, మా ఆశ తీరెనే అని వారి మనసులో ఆనందిస్తూ తృప్తిపరచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కల్వరి ప్రేమామూర్తి వారి ప్రసంగంలో ఇలా అన్నారు, నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని. నీతి కొరకు ఆశపడే వారికి దేవుడు తృప్తినిస్తాడు.
ఇతరుల నాశనం కొరకు ఆశతో మనసులో ఎదురు చూస్తున్న వారు తృప్తి పొందరు గాని అట్టి నాశనమునకు వారే గురి అవుతారు. ఎందుకంటే వారు తమ మనసులో ఆశపడి అనుకొనుచున్నారేదైతే ఉందో అదే పరిస్థితికి వారికి సంభవించిద్ది అని చెప్పటంలో ఎలాంటి అనుమానమూ లేదు. దేవుని యొక్క వాక్యముతో హృదయము నిండియుండకపోతే మనసులోని ఆలోచనలు దేవుని యొక్క తలంపులకు విరోధముగా ఉంటాయి. అందుకే దైవజనుడైన భక్తుడు తన కీర్తనలో ఇలా వ్రాశాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొనియున్నాను అని. ఎందుకంటే మనిషి క్రియారూపకంగా పాపము చేయకముందు హృదయములో ఆశ పుట్టిద్ది, అది కోరికగా మార్పు చెందిద్ది. అప్పుడు మనస్సులో ఆలోచన పడి పాపము చేయుటకు తలంపులతో కూడిన ప్రణాళిక జరిగిద్ది. ఈ ప్రణాళిక పూర్తి అయిన తర్వాత క్రియ జరిగిద్ది. ఇదంతా పాపము చేయటానికి ఒక మనిషి హృదయంలో జరిగే ఒక ప్రాజెక్ట్ వర్క్ లాంటిది. లేదా ఒక సివిల్ ఇంజనీర్ ఒక పెద్ద భవంతిని కట్టటానికి వేసే డిజైనింగ్ లాంటిది. హోమియోపతి కానీ ఆయుర్వేదం కానీ వైద్యునికి సంబంధించినటువంటి వైద్యులు అంటారు, మేమిచ్చే మందు రోగాన్ని వేళ్లతో సహా తీసివేసిద్ది, దాని బీజం కూడా దేహంలో లేకుండా చేసిద్ది అని అంటారు. అలాగే పాపమునకు పుట్టుక కేంద్రస్థానమైన హృదయములో దేవుని వాక్యము సమృద్ధిగా నివసిస్తూ ఉంటే అప్పుడు ఆ మనిషి ఆశ తీర్చుకొనటానికి తన మనస్సులో చెడు తలంపులు ఆలోచనలు కలిగి ఉండడు. డిజైనింగ్ లాంటి పాపపు ప్రాజెక్ట్ వర్కు చేసే అవకాశము ఉండదు. ఇందు నిమిత్తమే మన ప్రభువు అంటున్నాడు, నీ హృదయము నాకు ఇమ్ము అని. దేవునికి ఇవ్వబడిన హృదయములో దేవుని వాక్యం ఉంటుంది. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయములో అబ్రహాము ఉన్న పవిత్రమైనటువంటి సమర్పణ వారి హృదయములో ఉంటుంది. నీవు ఆహా మా ఆశ తీరెను అని నీ మనస్సులో ఇతరుల నిమిత్తము నీ శత్రువుల నిమిత్తము నీవు అనుకొనకుండా ఉండాలి అంటే నీ హృదయమును దేవునికి ఇచ్చి దేవుని వాక్యముతో నింపుకోవాలి. దావీదు వలె నీవు కూడా నాకు స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు దేవా అని ప్రార్థించాలి. అప్పుడు ఇక్కడ ఎవరి నిమిత్తమైతే ఆహా మా ఆశ తీరెను అని మనసులో వారు అనుకొని ఏ శిక్షకైతే గురి అయ్యారో ఆ శిక్షకు గురి కాకుండా ఉంటాము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు.
మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన జూన్ నెలంతా మీ హస్తాలకి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.